సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ led స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం బాణాసంచా కాల్చి కార్యకర్తలు ప్రజలకు మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం party Tirupati parliament incharge Kothapalli Ramesh Kumar మాట్లాడుతూ, రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లు తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు వైకాపా దుర్మార్గాలకు బలైపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే వైకాపా ప్రభుత్వం తెలుగుదేశానికి చెందిన అనేక మంది పైన అక్రమ కేసులు బనాయించడమే కాకుండా కొందరిపై దాడి చేసి గాయపరచడం, మరికొందరిని చంపివేయడం వంటి దుర్మార్గాలకు పాల్పడిన వారని తెలియజేశారు. ఇక నుండి రాష్ట్రంలో అందరికీ మంచి రోజులు వస్తాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రమేష్ కుమార్ ను స్థానిక నాయకులు నాయకులు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కలికి మధుసూదన్ రెడ్డి, బబ్బేపల్లి అంకయ్య, పి పిన్నపనేని దయాకర్ రెడ్డి, పసుపులేటి ప్రసాద్, మారుబోయిన వెంకటరమణయ్య, అలిముత్తు, ఉప్పల ప్రసాద్, దాసరి రామకృష్ణ, రాము, వినుకొండ శ్రీనివాసులు, షేక్ బాబు, బద్రి శివప్రసాద్, సురేష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
మంది కార్యకర్తలు కూడా చనిపోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక దుర్మార్గమైనటువంటి, ఒక దుష్టమైనటువంటి ఆటవిక పరిపాలనని అంతమొందించింది అంతమొందించారు ప్రజలందరూ కూడా. ఒక సైలెంట్గా ఓటింగ్ చేసి ఓట్ల రూపంలో వాళ్ళ యొక్క బాధను ప్రజలందరూ కూడా తెలియజేశారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ పరిపాలన ప్రజా పరిపాలనగా ఉంటుంది. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందుకు వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ వారికి కూడా శుభాకాంక్షలు. అట్లే మన చంద్రమోహన్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై సంవత్సరాల క్రితం ఆయన గెలి ఓడిపోయి అప్పటి నుంచి చారిత్రాత్మక విజయంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఈనాడు గెలవడం అనేది మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఒక అలుపెరుగని పోరాట యోధుడు చంద్రమోహన్ రెడ్డి గారు. ఆయన ఎన్ని ఇబ్బందులైనా లెక్క చేయకుండా ఈ సర్వేపల్లి ప్రజల కోసం ఆయన యొక్క జీవితాన్ని అంకితం చేసి ఈరోజు ఎమ్మెల్యేగా ఆయన గెలవడం, శాసనసభలో అడుగుపెట్టడం మనందరికి కూడా ఆనందదాయకం. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా రామనారాయణ గారికి మంత్రి పదవి ఇచ్చారు. అదేవిధంగా నారాయణ గారికి కూడా మంత్రి ఇచ్చారు. జిల్లాలో ఉండే పది సీట్లను కూడా వాళ్ళిద్దరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. జిల్లాలో గెలిచిన పది మంది శాసనసభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందిస్తూ, రాబోయే రోజుల్లో మంచి పటిష్ట నాయకత్వం ఈ జిల్లాలో ఉంది. ప్రజల యొక్క పనుల కోసం అందరూ కూడా పాటుపడతారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడి పరిపాలన అంతమొందింది. ప్రజా పరిపాలన రామచ రామరాజ్యం వెలుగొందింది. రాబోయే రోజుల్లో కూడా అందరం కూడా కలిసికట్టుగా కార్యకర్తలను కూడా అందరూ ప్రజల యొక్క బాధలు తెలుసుకుంటూ వాళ్ళందరికీ సేవ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి యొక్క వాళ్ళ యొక్క అడుగుజాడల్లో, అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో, ఇతర నాయకుల యొక్క అడుగుజాడల్లో పనిచేస్తూ తెలుగుదేశం పార్టీకి ప్రజలకు మేలు చేస్తూ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి ఇది ఒక చాలా కార్యకర్తలకు కానీ పత్రికావులకు అందరికి కూడా నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు, చాలా ఆనందకరమైన రోజు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం, Telugu Desam party, Janasena, B J P, N D A కూటమి అఖండ విజయం, చారిత్రాత్మక విజయం సాధించింది. ఈ ఐదు సంవత్సరాలుగా, గత ఐదు సంవత్సరాలుగా మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎంతో నష్టపోయాం, అనేక మంది అనేక రకాల ఇబ్బంది పడ్డారు. మన అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఆయన మీద కేసులు పెట్టడం కానీ, ఆయన జైల్లో పెట్టడం కానీ చేశారు. కార్యకర్త